లేదు కానీ మీకు ఎలా చేయకపోతే మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీరు కంపల్సరీగా క్యారీ చేస్తారు. క్యారీ చేసేటప్పుడు ఏదైతే మనకు యాప్ ఒకటి ఉంది, శక్తి యాప్ అని చెప్పేసి, దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుని ఉంటే మంచిది. మనం అనుకోవచ్చు, మన ఉద్దేశం ఏంటంటే ఏముంటుందిలే ఇక్కడ నేను మా ఇల్లు ఈ పక్కనే కాలేజీకి వెళ్ళి రావడమే కదా అని ఉద్దేశం, అవునా? చాలా మందిలో ఆ ఉద్దేశం ఉంటుంది. కానీ కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడాను ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఉంచుకుంటే ఎప్పుడైనా మీకు ఎనీ ఎమర్జెన్సీ మీరు ఒకసారి దాన్ని కానీ మొబైల్ 3 సార్లు ఇలా చెక్ చేస్తే మీ ఫోన్ నెంబర్తో పాటు మీ లొకేషన్ కూడా మా కంట్రోల్ రూమ్కి వస్తుంది. ఇప్పుడు ఒక్క ఏదైనా ఈవ్ టీజింగ్ జరిగినా ఆడపిల్లలకి, లేకపోతే వెనకాతల ఎవరైనా వెంటబడినా, ఇలాంటి ఉద్దేశంలోనే కాకుండా మనం సడన్గా స్కూటర్ మీద వెళ్తుంటాం, సడన్గా స్కిడ్ అయి పడిపోతాం, మనం లేవలేని పరిస్థితిలో ఉండొచ్చు. అప్పుడు మనం ఎవరికి కాల్ చేయలేని పరిస్థితిలో కూడా ఉండొచ్చు. ఇది ఒక మహిళలకని కాకుండా ఎక్కడిన తర్వాత మనం కాల్ చేయలేని పరిస్థితులు ఉంటే దాన్ని 3 సార్లు కానీ చెక్ చేస్తే మీ లొకేషను మేమేం ఉద్దేశంతో వెళ్తాము, ఏదో మహిళ ఆపదలో ఉన్నారనే ఉద్దేశం, అక్కడ యాక్సిడెంట్ జరగవచ్చు, ఇంకోటి జరగవచ్చు, ఇంకోటి జరగవచ్చు. సో వెంటనే పోలీసు దృష్టికి మీరు వెళ్తారు కాబట్టి మీరు ఎక్కువ సేవ్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ పెట్టారు. ఈ యాప్ టీచర్స్ అయితేనేమి, మగవాళ్ళు అయితేనేమి, ఆడవాళ్ళు అయితేనేమి అందరూ కూడా డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే వెంటనే దాన్ని చేస్తే టీం ఎప్పుడు కూడా కాశీబుగ్గలో ఇందులో 6గురులో 3 ఎక్కడ ఉంటాం, ముగ్గురేమో సోంపేటలో ఉంటారు, అవైలబుల్గా ఉంటాం. ఎప్పుడు ఇబ్బంది అయినా సరే వెంటనే మీరు యాప్ ఉపయోగిస్తే మేము అందుబాటులోకి వస్తాం. ఆ ఉద్దేశంతో యాప్ పెట్టింది గవర్నమెంట్, అది మీరు చూసుకోవాలి. అలాగే మగపిల్లలు ఎవరైతే ఉన్నారో చాలా తక్కువ స్ట్రెంత్ ఉన్నారు. పూర్వం మనకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మార్నింగ్ పేపర్ వస్తే తెలిసేది, అవునా? మా రోజుల్లో, నేను 80sలో పుట్టాను కాబట్టి మా రోజుల్లో అంటాను. అయితే ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగితే వెంటనే తెలుస్తుంది మనకి, ఎక్కడ ఏం జరిగింది, హైదరాబాద్లో ఏం జరిగింది, సోషల్ మీడియా ద్వారా మనకు తెలుస్తుంది కదా. దానివల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు కూడా ఉన్నాయి. ఇన్నాళ్ళు ఏమైనా సరే చిన్న చిన్న కాలేజీ పిల్లలు, డిగ్రీ పిల్లలు అయితేనే ఇంటర్మీడియట్ పిల్లలు కొంచెం సరదాగా ఉంటారు క్లాసుల్లో. ఆ సరదాలు అనేవి బయటికి వెళ్ళాక కూడా అదే మనం కంటిన్యూ చేస్తుంటాం మన మధ్య. నేను 2017లో టెక్కల్లో ఉంటప్పుడు ఐటమ్ కాలేజీ పిల్లలు అలాగే ఇలాగ ర్యాగింగ్ చేస్తే ఒక ముగ్గురు నలుగురు కేసు కట్టాం. తర్వాత అందులో కుర్రోడికి గ్రూప్ 2 ఉద్యోగం వచ్చింది. సో ఆ గ్రూప్ 2 ఉద్యోగం వస్తే పంపించలేదు. సో ఎంతో కష్టపడి ఉంటారు మీ తల్లిదండ్రులు, మీకోసం చాలా కష్టపడి చదివిస్తున్నారు. ఇక్కడ మీకు మనకు తెలియని తప్పులే ఇప్పుడున్న వ్యవస్థలో మనకు తెలిసి చేసిన తప్పులే చాలా ఎక్కువ, మనకు తెలియకుండా తప్పులు కూడా చాలా జరిగిపోతుంటాయి. అవి కూడా ఇప్పుడు మనకి భూతద్దంలో చూపిస్తుంటారు. అవి చూపించడం వల్ల మనం చాలా నష్టపోతాం. ప్రతి విషయాన్ని కూడా చాలా దగ్గరగా అబ్జర్వేషన్ చేయాలి. మనం ఇక్కడ మీరు స్టూడెంట్గా ఉంటప్పుడు, మీరు చదువుకునేటప్పుడు అయితేనేమి, మీరు ఇంటికి వెళ్తేనప్పుడు అయితేనేమి, మీరు చూడండి, మీరు చాలా యాక్సిడెంట్లు మీ మొబైల్లో చూసుంటారు. ఒక వెహికల్ వెళ్ళిపోతుంటుంది, ఒక టూ వీలర్ రోడ్కి జస్ట్ టచ్ అయితే వాడు వీల్ కిందకి వెళ్ళిపోతాడు. ఎదురుగా వచ్చి గుద్దవసరం లే, జస్ట్ పక్కనున్నవాడు ఇర్రెగ్యులర్ గా మనం అబ్జర్వేషన్ లేకపోవడం వల్ల వాడు ఇర్రెగ్యులర్ గా రావడం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో మన జీవితాలు పోతుంటాయి. అలాగే ఇది కూడా మన జీవితాల మీద ఎంతో ప్రభావం పడుతుంది. ఒకసారి ఒక కుటుంబంలో ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరిగితే ఆ కుటుంబంలో ఉన్న పిల్లలు కూడా చదువుకోవడానికి డిస్టర్బ్ అవుతుంటారు. అందుకోసం ఇప్పుడున్న రోజుల్లో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా ఆలోచించి ప్రతి విషయాన్ని కూడా చాలా ఈజీగా టేక్ ఈజీగా తీసుకోకండి. ఎందుకంటే స్టూడెంట్గా ఉన్న సమయంలో ఉడుకు రక్తం ఉంటుంది, ఏదైనా సాధించగలన ఉద్దేశం ఉంటుంది. కానీ ఏదైనా సాధించగలనంటే ఏ ఉద్దేశం ఉంటుంది? నేను ఏదో కలెక్టర్ అవుతాను, లేకపోతే స్పేస్ సిటీలోకి వెళ్తాను, ఈ ఐడియాలు ఉండవు. స్పీడ్గా బండి తోలగలను, లేకపోతే పోలీసులు వచ్చే టైంకి నేను ఏమన్నా ర్యాగింగ్ చేసి తప్పించుకోగలను, ఇలాంటి థాట్స్ స్పీడ్గా ఉంటాయి. అందుకోసం ఇలాంటివి తగ్గించుకోండి. మేమేమైనా సరే ఎవరి మీద అయినా కేసులు కట్టామనుకో, అది రిపీట్ అవుతుంది అనుకోండి, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. రౌడీ షీట్లు ఓపెన్ చేసి అవి మీరు ఎప్పుడైనా స్టేషన్కి వచ్చి ఉంటే మీకు తెలుసో తెలియదో బోర్డులు అంటిస్తాం. ఎలాగా చూసావా, పేరు కిందనే ఆ బోర్డు అని మనిషి. ఎలాగంటే పూర్వం మన ఇంటి ముందనే దిష్టికి ఒక విగ్రహాన్ని పెట్టేవారు చూసారా, దిష్టి బొమ్మ, రాక్షసుడి బొమ్మ. అలా మేము ఎవడైతే తప్పులు చేస్తాడో రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామో ఆడి బొమ్మను అలా పెడతాం. అమ్మ రేపు ఉదయాన్నే ఎవరైనా వస్తే, పిల్లలు వస్తే, ఆహా ఈ రౌడీ అన్నమాట, ఈ పరిస్థితి అన్నమాట తెలుసుకోవడానికి. ఒకసారి యాప్ డౌన్లోడింగ్ టీచర్స్ చెప్తా ఉన్నాం, వాళ్ళు చెప్తారు. చెప్పిన తర్వాత ఇంటికి వెళ్ళాక యాప్ డౌన్లోడ్. నాకు 7 సార్లు యాక్సిడెంట్ అయిందమ్మా, నన్ను కూడా ఎవరో ఒకరు సేవ్ చేశారు. మిలియపుట్లు ఉంటప్పుడు నైట్ బుల్లెట్ మీద వెళ్తుంటే పడిపోయాను. అప్పుడు ఈ యాప్ ఇంకా రాలేదు. ఆర్మీలు ఉంటప్పుడు నా మీద 3 బుల్లెట్లు ఫైరింగ్ అయిపోతే అక్కడ ఉన్న పోటర్స్, నదిలో తిరిగే పోటర్స్ కాపాడి తీసుకెళ్ళారు. అలాగా ఇప్పుడున్న ప్రజలు ఏంటంటే నిజంగా యాక్సిడెంట్ జరిగినా పట్టించుకోరు, ఫోటో తీసుకుని వెళ్తాను, అవునా? సో నాకు హెడ్ ఇంజరీ అయింది, మిలియాపుట్లు ఉంటప్పుడు హెడ్ ఇంజరీ అయింది. హెడ్ ఇంజరీ అయినా సరే ఎవరో రాత్రి 1 గంటప్పుడు మిలియాపుట్టు రోడ్డులో హెడ్ ఇంజరీ అయితే ఒక పెళ్లి వెహికల్ ఎక్కడి నుంచో టెక్కలి నుంచి మిలియాపుట్టు వెళ్ళాడు, పెళ్ళోళ్ళు అందరూ దించాడు అతను. ఆ కుర్రాడు ఎంత మంచోడో ఇప్పటికీ ఉంటుంది హెడ్ ఇంజరీ. దించేసి నన్ను జెమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళాడు.
అవడానికి కారణాలు అనేకం అన్నమాట. ఇన్సిడెంట్ ఈ విధంగా వస్తుంది, ప్రమాదం ఈ విధంగా రాదని లేదు. అందుకోసం మీరు పోలీసులు ఏదో చెప్తారు, వచ్చి చెప్పేసి వెళ్ళిపోతారు అని కాకుండా ఇది ఏదైతే యాప్ ఉందో మీరు డౌన్లోడ్ చేసుకోండి. మన గవర్నమెంట్ ప్రత్యేకంగా మహిళలకి, చిన్నపిల్లలకి ఇబ్బందులు కలగకూడదు. చాలా మీరు చూస్తున్నారు, చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి, చూస్తూనే ఉంటారు మనం. వాళ్ళు ఒకసారి మన మీద జరగలేదని కాకుండా ఒక పిల్ల మన కుటుంబంలో మన చెల్లి మీద కానీ, మన లేకపోతే మన ఆడపిల్ల మీద కానీ ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ ఫ్యామిలీ తాలూకా ఇది ఎంతవరకు వెళ్తుందో, మనం ఆ ఫ్యామిలీలో ఉంటే మనం ఎంత క్షోభ అనుభవిస్తామో, ఇదన్నీ కూడా చాలా క్షుణ్ణంగా గ్రహిస్తే మనకి అర్థమవుతుంది. టేక్ it easy తీసుకుంటే ఏముందిలే అనేసి ఇప్పుడున్న స్టూడెంట్స్ చెప్తున్నాను, ఎక్కువ దేని మీద అంటే ఎక్కువ మొగ్గు చూపుతారు, ఎక్కువ టిక్ టాక్ల మీద.